cake చూసారా, చక్కగా బేక్ అవుతుంది. చక్కగా పొంగి మంచి కలర్ వచ్చేదాకా మనము ఉంచి తీసుకుంటే చాలా బాగుంటుంది. గోధుమ పిండి కదండి, హెల్దీ. మైదా ఎక్కువగా యూజ్ చేయలేదు, కొంచెమే వేసాను. అలాగే ఎగ్ కూడా బలం అండి. ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకొని తీసుకుంటే ఆనందం వేరుగా ఉంటుంది. కష్టపడి మనం cake తయారు చేసుకొని తింటే హ్యాపీగా ఉంటుంది. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ మేలులు జరగాలని, అలాగే మంచి ఆరోగ్యంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ పక్షాన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకొంచెం సేపు ఉడకాలి.
బాగా వచ్చింది ఆ cake మిరక్క.
సూపర్ వచ్చింది రాజశేఖర్, సూపర్. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా cake రెడీ అయింది, బేక్ అయింది. మనం చూడొచ్చు, ఇక్కడ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ విధంగా చూసినప్పుడు cake చక్కగా ఫ్లఫీగా వచ్చింది. మనము కొంచెం సేపు ఉంచి తీసుకుందాం. ఉడికిందో లేదో చూడటానికి కేక్ని మనము ఈ విధంగా లోపల పెట్టి తీసినప్పుడు చక్కగా అంటుకోకుండా వచ్చింది. చూసారా, చక్కగా cake బేక్ అయిందండి. చాలా బాగా వచ్చింది cake. ఇప్పుడు మనము బయటికి తీసి చల్లార్చి తీసుకుందాం.
మేరీ cake భలే చేసావే,
అండి, super గా వచ్చిందండి cake, చాలా బాగుంది.
చాలా బాగుంది, చూడటానికే చాలా బాగుంది.
ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలా బాగుండేది, మన దగ్గర లేవు.
అదేలే.
కొంచెం చల్లారాగాక కేక్ని బయటికి తీద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా రెడీ అయింది. ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం cake రెడీ అయింది అని. సూపర్గా వచ్చిందండి cake. చూడొచ్చు మీరు. ఇంట్లో తయారు చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ హ్యాపీనెస్ కూడా బాగుంటుంది. అది వంటగదిలో తెద్దాంపా. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే cake చాలా చక్కగా వచ్చింది, చూడొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ 2025వ సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. హ్యాపీగా ఉండాలండి మీరందరూ. Thank you.